పల్లెటూళ్ళు అనేది ఈ కాలంలో చాలా తక్కువైపోయాయి. అందరూ పట్టణాలకు రావడము పిల్లల చదువుల కోసమనో, పెద్దల ఆరోగ్యం కోసమనో, లేదా బిజినెస్ పర్పస్ అనో ఈ విధంగా అయిపోతున్నాయి. పల్లెటూరులో ఉన్న ఇల్లులు, పొలాలు అన్నీ అమ్ముకొని లేదా అక్కడ ఉన్న పల్లెటూళ్ళని పట్టణాలుగా మార్చడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఇలాంటి పరిస్థితులు రాకూడదని కోరుకుంటున్నాను. అదేంటి అంటే మన నెక్స్ట్ జనరేషన్కి పల్లెటూరు అంటే ఫోటోల్లో చూపించే విధంగా ఉండకూడదు, వీడియోలో చూపించే విధంగా అసలే ఉండకూడదు. కావాలనే మీకు ఇది గుర్తు చేయాలని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అనుకోకుండా ఒక ప్రదేశానికి అవసరమై వెళుతూ ఈ విధంగా మేము ఇక్కడ దిగడం జరిగింది. ఒక 10 నిమిషాలు అక్కడ సేద తీరడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. మట్టి వాసన, ఆవులు, దూడ పాలు తాగడము, చింత చెట్టు, నీళ్ళ సౌండ్, అసలు చాలా సంతోషంగా ఉందన్నమాట. ఈ ప్రదేశాన్ని వదిలి అసలు రాబుద్ది కాలేదు. ఈ కాలంలో నిజంగా ఇలాంటి పొలం ఉన్నవాళ్ళు లేదా ఇలాంటి పొలం ఉన్న వాళ్ళ బంధువులు చాలా అదృష్టవంతులు. కనీసం ఇది మా పొలం అని చెప్పుకోవడానికి ఒక స్థలం అనేది ఉంటుంది. ప్రకృతికి మనం ఎప్పుడైతే దగ్గరగా ఉంటామో అప్పుడు మన మనసులు ప్రశాంతంగా ఉంటాయి, ఒత్తిడి తక్కువగా ఉంటుంది, ఆరోగ్యం చాలా బాగుంటుంది, మనసు చాలా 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 ప్రశాంతంగా ఉంటుంది, దురాలోచనలు అనేవి రావు. అందుకే ఏమో పల్లెటూళ్ళలో అనుబంధాలు ఎక్కువ. మీరు కావాలంటే పల్లెటూళ్ళలో పెరిగిన చిన్నపిల్లలను కానీ పెద్దవాళ్ళను కానీ గమనించండి, వాళ్ళ మాటలు పట్టణాల్లో ఉన్న పిల్లలు లేదా పట్టణాల్లో ఉన్న పెద్దలు రావు. ఎందుకు అంటే అక్కడ అనుబంధాలు ఎక్కువ. ఉదాహరణకు తీసుకుంటే మా చిన్నతనంలో మేము ఉండే ఇంట్లో మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మా బంధువులు. మా అంటే రక్త సంబంధం లేకపోయినా మన బంధువులుగానే మనం భావించేవాళ్ళం. వాళ్ళు వాళ్ళ పొలాల్లో పండిన చిన్న చిన్న కూరగాయలు కానీ పండ్లు కానీ తెచ్చి ఇచ్చేవాళ్ళు. మనం వాళ్ళకి ఇచ్చేవాళ్ళం. మనం ఏదైనా చేసుకుంటే వాళ్ళకి ఇచ్చేవాళ్ళం, వాళ్ళు ఏదైనా చేసుకుంటే మనకి ఇచ్చేవాళ్ళు. పిల్లలు కూడా ఏ ఒత్తిడి లేకుండా పెరిగేవాళ్ళు. అసలు బొమ్మలే ఉండేవి కాదు. 90s kids especially చెప్తున్నాను, బొమ్మలే ఉండేవి కాదు. బయట వాళ్లతోనే సగం గడిపేవాళ్ళం. ఇంకా చెప్పాలంటే ప్రకృతితోనే గడిపేవాళ్ళం. చుట్టూ చూసుకుంటే అక్కడక్కడ దిబ్బలు ఉండేవి. 90s కిడ్స్కి బాగా గుర్తుండే ఉంటుంది. ఆ దిబ్బల్లో గడ్డి, ఆవు పేడ, బర్రెల పేడలు ఇలాంటివి కలిసి ఉండేవి. కానీ ఆ వాసన చాలా బాగుండేది. అదే మంచి వాసన అన్నమాట. ఇప్పుడు ఆ వాసన చూస్తేనే అసహించుకుంటూ ఉన్నారు.
ఇప్పుడు ఎక్కడ చూసినా చెత్త బుట్టలు, బావులు కూడా మొత్తం చెత్త బుట్టలుగా మారిపోయిన రోజులు మనం చూస్తున్నాం. ఇంకా నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? ముందుగా అసలు మన ధర్మాన్ని కాపాడుతూ ఉంటే అక్కడ వర్షాలు కురుస్తాయి అంటారు. ఆ ధర్మాన్ని కాపాడడం ఎక్కడ జరుగుతుంది? అది లేదు. ఇక విషయానికి వస్తే నేను థంబ్నెయిల్లో పెట్టిన విషయాన్ని ఇక్కడ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది ఏమీ లేదండి, నేను ఇక్కడ తీసుకున్న ఒత్తులు ఎందుకు నలుగ్గా ఉన్నాయి అంటే, ఇవి రోజు నేను ఇంట్లో దీపం పెట్టిన ఒత్తులు అన్నమాట. అంటే దీపం శాంతమైన తర్వాత ఆ ఒత్తులను సేకరించి ఒక డబ్బాలో తీసుకుని ఒక వారం లేదా 10 రోజుల తర్వాత ఆవు నెయ్యిని కాసింత కర్పూర చూర్ణాన్ని అందులో కలిపి దారం ఉండలాగా చుట్టి నేను ఒక గుడికి వెళ్ళి ఈ విధంగా దీపం పెట్టుకుంటానన్నమాట. ఈ విధంగా దీపం పెట్టుకోవడం వలన ఏదో పుణ్యం వచ్చేస్తుంది అని కాదు, ఆల్రెడీ మనం చేసుకున్న పుణ్యానికే ఈ విధంగా ఉన్నందుకు దేవుడికి మనం రుణం తీర్చుకోవడం అనమాట. ప్రకృతి సిద్ధంగా నేను దీపం పెట్టుకోవాలి అని చెప్పి ఇక్కడ నేను కొబ్బరి చిప్పనే నేను ఎప్పుడు ప్రమిదలాగా వాడుతూ ఉంటాను. కొబ్బరి చిప్పను మనము డైరెక్ట్గా పెట్టడం కంటే దానికి పసుపు రాసి బొట్లు పెట్టి ఎంతో అందంగా మనం తయారు చేసి పెట్టడం అనేది ఇక్కడ ముఖ్యం. కొంతమంది పూజలు ఆడంబరంగా ఉంటాయి, కొంతమంది పూజలు మంత్రాలు ఎక్కువగా ఉంటాయి, కొంతమంది పూజలు భజనలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ నేను చేసే ఈ పూజ దేవుడికి మనసును దగ్గరగా ఉంచుతూ నాకు అందంగా తయారు చేయడం ఇష్టం, పాటలు పాడటం ఇష్టం. ఈ విధంగా నేను చేస్తూ ఉంటాను అన్నమాట. ప్రకృతి సిద్ధంగానే అన్నీ వాడుతూ ఉంటాను. అక్కడే దొరికిన పూలు నేను వాడి ఆవు నెయ్యితో ఈ దీపారాధనని చేశాను అన్నమాట. ఇలా చేసుకోవడం చాలా మంచిది, మనసుకు చాలా ప్రశాంతతనిస్తుంది. మీరు ఇంకా చెప్పాలి అంటే ప్రకృతికి దగ్గరగా ఉన్న గుడులకు వెళ్ళండి, ఆ మనశ్శాంతి వేరు. లేదా శివాలయంకి శనివారం పూట, రామాలయంకి సోమవారం పూట వెళ్ళండి, ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఏదో ఒక ఉద్దేశపూర్వకంగా ఈ సమయంలో వెళ్ళాలి అని చెప్పి పరిగెత్తే కంటే మనసును ప్రశాంతంగా ఉండటానికి గుళ్ళకు వెళ్ళటం మంచిది అని నా ఉద్దేశం. నేనైతే అలానే చేస్తాను. ముక్కోటి ఏకాదశి వస్తే ముందు రోజు అన్నా వెళ్తాను, లేదా తర్వాత రోజు వెళ్తాను, లేదా 10 రోజుల తర్వాత గుడికి వెళ్తాను. ముందుగా మనకు మనశ్శాంతి అనేది ముఖ్యం. ఆ రోజే ఉత్తర ద్వారంలో పరిగెత్తుకుని వెళ్ళి దేవుణ్ణి ఇబ్బంది పెట్టడం తప్ప, జనాల్ని ఇబ్బంది పెట్టడం తప్ప ఏమీ ఉండదు. అలాగని తప్పు అని కాదు, ఆ రోజు వెళ్ళటం మంచిది, ఉత్తర ద్వారం గుండా వెళ్ళాల్సిన అవసరం ఉంది. కానీ మనము జనాల్లో కూడా సాధించుకుని ఎక్కువ మంది ఉన్నా కూడా పట్టుబట్టి ఈరోజు వెళితేనే అనేది మన మనస్సుని అలా ఉంచుకోకూడదని చెప్పడమే నా ఉద్దేశం అన్నమాట. ఇలా దీపం పెట్టుకోవచ్చు అని చెప్పి చెప్తున్నాను. ఇలా చేసుకోవడము చాలా మంచిది. హనుమంతుడు వారి విషయానికి వస్తే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్మవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం అంటాం. అంటే ఎక్కడెక్కడైతే రాముని భజన జరుగుతూ ఉంటుందో, రామనామ స్మరణ ఉంటుందో అక్కడ హనుమంతుడు వచ్చి కూర్చుంటారు అంటారు. మా ఇంట్లో మేము ప్రతిరోజు రామభజన చేస్తాము. ఆయనకంటూ ఒక ఆసనం ఉంచుతాము. అది మా అదృష్టంగా భావిస్తున్నాము. మా తర్వాతి తరం వాళ్ళు ఈ విధంగా అలవాటు చేసుకోవాలి అని చెప్పి మేము ఈ విధంగా చేస్తూ ఉంటామన్నమాట. 90s kids especially నేను చెప్పేది ఏంటంటే తరువాతి తరం వాళ్ళు పాడవ్వకుండా కాపాడాల్సిన బాధ్యత మనకు ఎంతో ఉంది. కాబట్టి మనము ఎన్నో బాధ్యతల్ని మోయాల్సి ఉంటుంది, ముఖ్యంగా ఆడవాళ్ళు. ఇక్కడ చూడండి, సనాతన ధర్మం అనేది ఎంత గొప్పదో. అక్షింతలు వేసాం, అక్కడ పువ్వులు పెట్టాం. ఇంకా చెప్పాలంటే నేను బియ్యపిండితో ప్రమిద కూడా చేస్తాను, అది కూడా చీమలు తింటాయి, మంచిదే. కానీ అక్కడ నాకు దొరికిన విధంగా నేను చేశాను, అయినా కూడా అది ప్రకృతి సిద్ధమే. బెల్లము, చక్కెర, అక్షింతలు ఇలా వేయడం వలన చిన్న చిన్న జీవరాశులు తింటే మన కడుపు ఎంత చల్లగా ఉంటుందండి, మనం వేసినందుకు అవి తింటున్నాయి అని చెప్పి. అందుకే ఇలా వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. చాలా ఆనందం అనిపించింది ఇది చూసి. ఎప్పుడైనా కూడా మనము ప్రకృతికి దగ్గరగా ఉన్నప్పుడు చాలా మనశ్శాంతిగా ఉంటుంది. సద్గురు గారు, ఇషా ఫౌండేషన్ సద్గురు గారు ఒక విషయం చెప్తారు. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు మీరు ఎక్కడున్నా సరే బయటికి వెళ్ళి ఆకాశాన్ని చూస్తూ రెండు చేతులు పైకెత్తి మిమ్మల్ని ఆకాశం పట్టి ఉంచినట్టుగా కళ్ళు మూసుకొని ఒక స్మరించి, మీ దైవనామ స్మరణ ఏదైనా సరే స్మరించి ఒక్కసారి నమస్కారం చేసుకుంటే ఈ ప్రపంచం మొత్తంలో నువ్వు ఒక జీవరాశి మాత్రమే అనే భావన నీకు వచ్చినప్పుడు ఎన్ని సమస్యలున్నా పటాపంచలు అవుతాయి అని చెప్పి చెప్పారనమాట. ఇలాంటి వాళ్ళ పెద్దవాళ్ళ మాటలు వింటూ ఉండడము, మానసిక ధైర్యాన్ని తెచ్చుకోవడము చాలా ముఖ్యము. చిన్న చిన్న వాటికి ఆత్మహత్యలు చేసుకోవడము, చిన్న చిన్న వాటికి కుంగిపోవడము లేదా గొడవ పడడము, మానసిక క్షోభ పెట్టుకోవడము, రోగాలు తెచ్చుకోవడము కంటే ఇలా ధైర్యంగా ఉండటము, ఇలాంటి చిన్న చిన్న గుళ్ళకి, ప్రకృతి సిద్ధమైన ప్రదేశాలకి వెళ్ళి అప్పుడప్పుడు సందర్శిస్తూ ఉంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందని నేను మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాను.
జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. కలియుగంలో హరినామ స్మరణ చేస్తే చాలట, ఎంతో పుణ్యమట. మీరు మంత్రాలు, పూజలు, ఆడంబరాలు ఎన్నో చేసిన వాటికంటే ఇప్పుడు నేను చెప్పానే చిన్న పాట లేదా ఒక హరినామ స్మరణ చేస్తే అంత పుణ్యమంట. జై శ్రీరామ్.